హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు JRR Reddy YouTube channel. Friends, మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే please like and share and subscribe my channel. Friends, ఈరోజు హై రేంజ్కి సంబంధించినటువంటి టూ టాప్ క్వాలిటీకి సంబంధించిన ఒక మూడు భీమవరం జాతికి సంబంధించినటువంటి ప్యూర్ భీమవరం జాతికి సంబంధించినటువంటి పుంజుల యొక్క సమాచారం మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇవన్నీ టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. హై రేంజ్కి సంబంధించినవి చెప్పడం జరిగింది. వీటి ఎత్తులు వచ్చేసి 22 నుంచి 23 దాకా ఉంటాయని చెప్పారు. బరువుల విషయానికి వస్తే 3.5 నుంచి 4 కేజీల మధ్యలో వీటి బరువులు ఉంటాయని చెప్పడం జరిగింది. వయసుల విషయానికి వస్తే 11 నుంచి 15 నెలల వయసు గల పుంజులుగా బ్రదర్ మనకి చెప్పారు. మంచి క్వాలిటీ గల మంచి లైన్లోకి సంబంధించినటువంటి పుంజులుగా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇవి మూడు పుంజులు బల్క్లో బ్రదర్ మనకి 65,000 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ ఇవ్వగలన్నారు. బ్రదర్కు వీలైనంత వరకు రవాణా సౌకర్యం కూడా చేయగలనని చెప్పడం జరిగింది. అలాగే బ్రదర్కి NN farms అని ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్ని టాప్ క్వాలిటీ టాప్ లైన్కి సంబంధించినటువంటి పుంజులు దాంట్లోనే పెడతారు. అలాగే దీని అడ్రస్ వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం ఏకొత్తపల్లి విలేజ్గా బ్రదర్ మనకి చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు బ్రదర్ నెంబర్ టైటిల్ ఇస్తాను, కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you friends.